హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనం వచ్చేసి ఏపీ క్యాపిటల్ అమరావతిలోని ప్రిన్సిపల్ సెక్రటరీస్ అలాగే సెక్రటరీస్ బంగ్లాస్ అయితే దాదాపుగా నూట పదిహేను బంగ్లాస్ అయితే నిర్మిస్తున్నారు. దానికి సంబంధించిన వీడియో అప్డేట్ అయితే ఇందులో ఇస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి.
మనకి ఇక్కడ దాదాపుగా నూట పదిహేను బంగ్లాస్ అయితే నిర్మిస్తున్నారండి. అది కూడా ground floor plus G plus one విధానంతో అయితే ఫ్లోర్ విధానంతో అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ మనకు కొన్ని అయితే ఇప్పుడు బేసిక్ లెవెల్లో ఉంది. చాలా మటుకైతే గ్రౌండ్ ఫ్లోర్ అయిపోయి సెకండ్ ఫస్ట్ ఫ్లోర్కి అయితే స్లాబ్ వర్క్స్ అయితే పోస్తున్నారు, కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడైతే వర్క్ అయితే చాలా స్పీడప్ అందుకుందండి ఈ ఆల్ ఇండియా సర్వీస్ సంబంధించిన బంగ్లాస్కి అయితే. ఎందుకంటే ఇదివరకు మీరు ప్రీవియస్ వీడియోలో చూసినట్టయితే ఇవన్నీ మనకు గ్రౌండ్ ఫ్లోర్ స్టార్టింగ్ స్టేజ్లోనే ఉండే. ఇప్పుడు మనకు గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం స్లాబ్ వర్క్ అయిపోయి సెకండ్ ఫస్ట్ ఫ్లోర్కి అయితే రెడీ చేసుకుంటున్నారు అన్నీ కూడా. మొత్తం ప్రతి నూట పదిహేను బంగ్లాస్ దగ్గర అయితే వర్క్స్ జరుగుతూనే ఉన్నాయండి. ఎక్కడ కూడా మ్యాన్ పవర్ కూడా చాలా అంటే చాలా మంది ఉన్నారు ఇక్కడ. మ్యాన్ పవర్ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మనకేంటంటే ఈ ఏదైతే ఈ బంగ్లాస్ ఉన్నాయో దీని ఫ్రంట్ నుంచి వెళ్తే మనకు ఐకానిక్ టవర్స్, ప్రజెంట్ నిర్మిస్తున్న ఐకానిక్ టవర్స్ కానీ, అలాగే కొత్తగా నిర్మిస్తున్న అసెంబ్లీ కానీ, అలాగే ప్రజెంట్ ఇప్పుడు మనకు నిర్మిస్తున్న హైకోర్టు కాంప్లెక్స్ కూడా ఈ రూట్లోనే ఉంటుందండి. మొత్తం మనకు సి ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ నుంచి ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ మనకి ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ తర్వాత ఇవన్నీ కూడా మనకు గవర్నమెంట్కి సంబంధించిన బంగ్లాస్ కానీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్స్, అలాగే ఐఏఎస్ క్వార్టర్స్, మనకు లాయర్స్ బంగ్లాస్ కానీ ఇవన్నీ కూడా మొత్తం ఈ రూట్లోనే ఉంటుందండి అన్నీ కూడా. ఒకసారి అయితే పైకి వెళ్ళి చూద్దాం. ఇక్కడ మనకు గ్రౌండ్ ఫ్లోర్కి అయితే స్లాబ్ వర్క్ అయిపోయి సెకండ్ ఫ్లోర్కి అయితే రెడీ చేసుకుంటున్నారండి. ఇవన్నీ కూడా మనకు కావాల్సిన ఐరన్ రాడ్స్ అయితే బెండింగ్ చేసి అయితే పెట్టుకున్నారు. మీకు పైనుంచి కూడా చూపిస్తాను విజువల్ ఎలా ఉందో ఏంటనేది. సెకండ్ ఫస్ట్ ఫ్లోర్ కోసం స్లాబ్ వర్క్ అయితే ఈ చెక్కలన్నీ దించుకున్నారు చూడండి. ఇప్పుడైతే ఎత్తుకొని వస్తున్నారు పైకి, మొత్తం చెక్కలను అయితే దించుకున్నారు స్లాబ్ వర్క్ కోసం రెడీ చేసుకోవడానికి. మొత్తం ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ రెండో లైన్లో ఉన్న ఐదు బంగ్లాస్కి అయితే ఫస్ట్ ఫ్లోర్ కూడా స్లాబ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇటు సైడ్ కూడా మనకు స్లాబ్ వర్క్ అయితే రెడీ చేసుకుంటున్నారు. ఫస్ట్ ఫస్ట్ రెండు లైన్లు, లాస్ట్ రెండు లైన్లు అయితే స్లాబ్ వర్క్ కూడా గ్రౌండ్ ఫ్లోర్కి ఫస్ట్ ఫ్లోర్ కూడా స్లాబ్ వర్క్ కంప్లీట్ అయిపోయి ఇంకా ఫినిష్ వర్క్ అయితే ఫినిషింగ్ వర్క్ అయితే రెడీగా ఉంది. ఇక్కడ కొన్ని అయితే బేసిక్ స్టేజ్లో ఉన్నాయి, అవి కూడా వర్క్స్ అయితే స్పీడప్ అందుకున్నాయి. ఇది మరి బేసిక్ స్టేజ్లోనే ఉంది. ఇదివరకు ఏంటంటే ఇప్పుడు మీకు ఫ్రంట్ కనిపిస్తుంది కదా స్లాబ్ వర్క్ కంప్లీట్ అయ్యి ఫస్ట్ ఫ్లోర్, ఇదివరకు అయితే లేదండి, జస్ట్ ఫస్ట్ ఫ్లోర్ వరకు ఉండే టెన్ డేస్ బ్యాక్. ఇప్పుడైతే చాలా స్పీడ్గా అయిపోయి ఫ్రంట్ ఉన్న ఫస్ట్ లైన్లో ఉన్న బంగ్లాస్ ఆల్మోస్ట్ అన్నీ కూడా గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్కి అయితే స్లాబ్ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. రెండు మూడు బిల్డింగ్లు మాత్రం గ్రౌండ్ ఫ్లోర్కి అయితే స్లాబ్ వర్క్ అయితే రెడీ చేసుకుంటున్నారు. రిమైనింగ్ ఇటు సైడ్ కూడా చూడండి, అదైతే ప్రీవియస్గా ఒక టెన్ డేస్ బ్యాక్ బేసిక్ లెవెల్లోనే ఉండే, మొత్తం పునాదులే పోస్తున్నారు. ఇప్పుడు మనకు గ్రౌండ్ ఫ్లోర్కి స్లాబ్ వర్క్ కూడా రెడీ చేసుకుంటున్నారు.
మ్యాన్ పవర్ చూస్తున్నారు కదా, ప్రతి బంగ్లా దగ్గర వర్క్స్ జరుగుతున్నాయి. ప్రతి బంగ్లా దగ్గర ఐదు నుంచి పది మంది అయితే వర్క్ చేస్తూనే ఉన్నారు. మనకి ఈ ప్రాజెక్ట్ సంబంధించిన వర్క్స్ వచ్చేసి కేఎంయు వాళ్ళు అయితే చేస్తున్నారండి. దాని ఫ్రంట్ కూడా వర్క్ అక్కడ ఉంది కదా, మీకు కనిపిస్తుంది కదా షెల్టర్స్, అవన్నీ కూడా ఇక్కడ నిర్మించే వాళ్ళ కోసం, కార్మికుల కోసం నిర్మించిన షెల్టర్స్ అవన్నీ కూడా. పైనుంచి అయితే మనకు ఏ విధంగా అయితే ఉంది. ఇదంతా కంప్లీట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఆంధ్రప్రదేశ్ అమరావతి. ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి అయితే మొత్తం రెడీ చేసుకుంటున్నారండి. ఇక్కడైతే మనకు ఫస్ట్ రెండు లైన్లు, లాస్ట్ రెండు లైన్లో ఐదు ఐదు ఇల్లు అయితే మొత్తం first floor, ground floor works అయిపోయి స్లాబ్ వర్క్స్, ఇంకా ఫినిషింగ్ వర్క్స్ అయితే చేసుకుంటున్నారు. ఇవన్నీ పైప్స్ చేస్తున్నారండి. పవర్ వాటర్ కనుక్కుంటాను, వాటర్ పైప్ సారీ పవర్ కనుక్కుంటాను, పైప్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు. ఇటు పక్కంతా ఆల్మోస్ట్ ఫస్ట్ ఫ్లోర్కి అయితే స్లాబ్ వర్క్ అయితే రెడీ చేసుకుంటున్నారండి. మొత్తం ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్కి అయితే మొత్తం ఐరన్ బెండింగ్ అయితే అన్నీ చేసి పెట్టుకుంటున్నారు. ఇలా ఉంచుకోవాలంటే మనకు చాలా బలం కావాలండి, ఆషామాషా కదా ఐరన్ రాడ్లు ఉంచాలంటే దానికి అలవాటు ఉండాలి, లేదంటే కష్టం. మ్యాన్ పవర్ మాత్రం ఎక్కువ మందిని పెంచారు. అలాగే మీరు చూస్తున్నారు కదా, ప్రతి బంగ్లా దగ్గర ఐదు లేదా పది మంది అయితే ఖచ్చితంగా వర్క్ చేస్తున్నారండి. కొన్ని స్లాబ్ పోసే దగ్గర అయితే ఇరవై నుంచి ముప్పై మంది కూడా వర్క్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా మనకు మిడిల్లో ఉన్నాయి కదా, దించుకున్నారు కదా రాళ్ళు, అవన్నీ సీసీ బిక్స్ అండి. ఇవన్నీ కూడా మనకి యూజ్ చేస్తున్నారు ఇది కట్టడాలకైతే. ఇవన్నీ బంగ్లాస్కి ఎక్కడెక్కడ బంగ్లాస్కి అక్కడే దించి పెట్టుకున్నారు. ఇవన్నీ మనకు సీసీ బిక్స్ అండి, వీటితోనే కడుతున్నారు మొత్తం, గ్రౌండ్ ఫ్లోర్ కానీ ఫస్ట్ ఫ్లోర్ కానీ. అలాగే మనకు ప్రతి బంగ్లాస్ దగ్గర నెంబర్స్ అయితే ఉన్నాయండి. ఏ బంగ్లా ఏ నెంబర్ మొత్తం మనం ఇప్పుడు చూసేది వచ్చేసి thirty nine thirty nine forty buildings దగ్గర అయితే ఉన్నాం మనం.
మొత్తం ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్కి ఫస్ట్ ఫ్లోర్కి అయితే అయిపోయిందండి. మొత్తం కూడా జీ ప్లస్ వన్ ఫ్లోర్స్ విధానంతో అయితే ఉంటుంది ఇక్కడున్న నూట పదిహేను బంగ్లాస్ కూడా. ఫస్ట్ ఫ్లోర్కి అయితే గ్రౌండ్ ఫ్లోర్కి అయితే స్లాబ్ వర్క్ రెడీ చేసుకున్నారు. మనం ఇక సెకండ్ లైన్లో ఉన్నామండి. సెకండ్ లైన్లో మనకు ఆల్మోస్ట్ అన్నీ కూడా ఒక వైపు ఏమో రైట్ సైడ్ ఆల్మోస్ట్ అలా ఇటుపక్క ఐదు బంగ్లాస్ ఇటుపక్క ఐదు బంగ్లాస్కి first ground floor and first floor కూడా స్లాబ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వీటికి మాత్రం స్లాబ్స్ వర్క్ అయితే రెడీ చేసుకుంటున్నారు. ఇక్కడ కనిపిస్తుంది కదా మనకు ఆ షెల్టర్స్ అన్నీ ఆ కేఎంయు వాళ్ళ కార్మికుల కోసం నిర్మించుకున్నారండి. ఎక్కడ కూడా పని ఆగకుండా బేసిక్ వర్క్ కానించి అన్ని వర్క్స్ కూడా వర్క్స్ జరుగుతూనే ఉన్నాయి. కనిపిస్తుంది కదా మీకు వీడియోలో. మనకు ఈ రోడ్ త్రూ వెళ్తే మనకు ప్రజెంట్ దీని ముందు వెళ్తే మనకు ఐకానిక్ టవర్స్ ప్రజెంట్ నిర్మిస్తున్న ఐకానిక్ టవర్స్ అలాగే అసెంబ్లీ కూడా కనిపిస్తుందండి. మనకు ఫస్ట్ లైన్లో ఉన్నాము. ఇది మనకు ఈ ప్రాజెక్ట్ సంబంధించిన డీటెయిల్స్ అండి, క్లియర్ డీటెయిల్స్, ఎన్ని బిల్డింగ్స్ నిర్మిస్తున్నారు, ఎంత ప్రాజెక్ట్తో నిర్మిస్తున్నారు అనేది ఇదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం.